వైసీపీ కేంద్ర కార్యాలయంలో అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా వైసీపీ నేతలు ఘన నివాళులర్పించారు. మాజీ ఎమ్మెల్యేలు వెల్లంపల్లి శ్రీనివాసరావు, సుధాకర్ బాబు, ఎమ్మెల్సీ రుహుల్లా, విజయవాడ మేయర్ రాయన భాగ్యలక్ష్మి తదితర పార్టీ నేతలు అమరజీవి పొట్టి శ్రీరాములు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. పొట్టి శ్రీరాములు త్యాగఫలం కారణంగా ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిందని నేతలు పేర్కొన్నారు.
వాటన్నిటిని కూడా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఐదు సంవత్సరాల పరిపాలనలో వాటన్నిటిని కూడా ప్రజలకు అందించే విధంగా వారి యొక్క పరిపాలన జరగడం చాలా అభినందనీయం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం, ఆయన దాదాపు ఈ రాష్ట్రంలో దేశంలో నేనే సీనియర్ రాజకీయ నాయకుడని చెప్పుకుంటాడు. కానీ పొట్టి శ్రీరాములు గారు తెలుగు ప్రజలు, తెలుగు మాట్లాడే వాళ్ళందరూ కూడా ఒక రాష్ట్రంగా ఉండాలని చెప్పి కోరుకుంటే రెండు కళ్ళ సిద్ధాంతం ద్వారా వారి యొక్క ఆశయాల్ని తూట్లో పరిచిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. అదేవిధంగా ఈరోజు ఆయన మీద ఎంతో ప్రేమ ఉన్నట్టుగా ఈరోజు పొట్టి శ్రీరాములు గారి కంటే నేనే చేస్తానని చెప్పే విధంగా ఏదో అనేక కార్యక్రమాలు చేపడతానికి ప్రయత్నం చేస్తున్నాడు. కానీ రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు. ముఖ్యంగా చెప్పాలంటే పొట్టి శ్రీరాములు గారి త్యాగ ఫలితంగా వచ్చిన ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవం నవంబర్ ఫస్ట్ ఉండేది. కానీ మన రాష్ట్రం విడిపోయినా కానీ తెలంగాణ జూన్ రెండో తారీఖు నాడు వాళ్ళ యొక్క అవతరణ దినోత్సవం స్థాపి చేసుకుంటుంటే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఆ జూన్ రెండుని ఏదో దిక్కుమాల దినంగా సాగించేవాడు తప్ప నవంబర్ ఫస్ట్ని ఆపేశాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు అనేక మంది ప్రజా సంఘాలు కావచ్చు, అవన్నీ కూడా నవంబర్ ఫస్ట్ ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవం చేయించాలనగానే ఆయన ముఖ్యమంత్రిగా ఏర్పడిన మొదటి సంవత్సరంలోనే ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవం నవంబర్ ఫస్ట్ అని చెప్పి జీవో ఇచ్చి అఫీషియల్గా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉత్సవాలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పోయిన తర్వాత గత రెండు సంవత్సరాల నుంచి నవంబర్ ఫస్ట్ కూడా మర్చిపోయిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఈరోజు నేను అది అమరావతిలో స్థలం కేటాయించాను, దాంట్లో మీరు విగ్రహం పెట్టుకోండి అని చెప్పని ప్రతి వీధిలో కూడా చందాలు అడిగే విధంగా ప్రతి వీధిలో కూడా పొట్టి శ్రీరాములు గారి పేరు చెప్పి చందాలు వసూలు చేసే విధంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. నేను గతంలో మొన్న కూడా చెప్పాను మీకు, ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని పెట్టడానికేమో పదకొండు కోట్ల రూపాయలు డిపిఆర్ తయారు చేయడానికి ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు డబ్బులు ఇస్తే ఏ పొట్టి శ్రీరాములు గారి విగ్రహం రాష్ట్ర ప్రభుత్వం పెట్టలేదా? అంత స్తోమత లేదా రాష్ట్ర ప్రభుత్వానికి? స్థలం కూడా నామకాగ్గా ఏదో ఒక చీలిక మొక్కలాగా ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఆయన ఒక విగ్రహాన్ని తీసుకోవడం, ఆ విగ్రహం పెట్టి ప్రతి రాష్ట్రంలో మీ ప్రతి జిల్లాలో ప్రతి మండలంలో మీటింగ్ పెట్టడం, డబ్బులు వసూలు చేయడం, అంటే పొట్టి శ్రీరాములు గారిని ఈ రోజుకి రోడ్డు మీద గిచ్చేస్తున్న పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వంలో కనబడుతుంది. ఇప్పటికి కూడా నేను మొన్న చెప్పినప్పుడు కూడా వాళ్ళు చలనం రాలా, అటు వినుకొండ అని ఇటు మాచర్ల అని చెప్పని ప్రతి విలేజ్లో కూడా మీటింగ్లు పెట్టడం, మేము విగ్రహం పెడుతున్నాం డబ్బులు ఇవ్వండి, అడుక్కు డబ్బులు ఇవ్వండి అని చెప్పని వారి పేరు చెప్పుకొని ఈ కూటమి ప్రభుత్వం డబ్బులు వసూలు చేయడం అంటే ఇంతకంటే బాధాకరం ఏమైనా ఉందా?